ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా మరణించినప్పుడు వాళ్ల జ్ఞాపకార్థంగా ఏదో ఒక స్టీల్ వస్తువులను ఇస్తూ ఉంటారు. అయితే మనలో చాలామందికి జ్ఞాపకార్థంగా ఇచ్చే ఈ వస్తువులను తీసుకుంటే ఇంటికి ఏమన్నా చెడు జరుగుతుందా అనే సందేహాలు ఉంటాయి. ఎవరైనా మరణించినప్పుడు వాళ్ల కుటుంబ సభ్యులు ఏదో ఒక వస్తువును మరణించిన వారి జ్ఞాపకార్థంగా పంచుతూ ఉంటారు. జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులు ఎక్కువగా స్టీల్ వస్తువులను ఇస్తూ ఉంటారు. అయితే అసలు ఈ వస్తువులను తీసుకోవచ్చా? ఒకవేళ తీసుకుంటే ఏ నియమాలు పాటించాలి? తీసుకున్న వారి ఇంటికి ఏదైనా అపశకునాలు కలుగుతాయా? జ్ఞాపకార్థంగా ఇచ్చిన స్టీల్ ప్లేట్లలో మనం భోజనం చేస్తే ఏమన్నా అవుతుందా అనే సందేహాలు చాలా మందిలో ఉంటాయి. ఈ జ్ఞాపకార్థ వస్తువులను శుభకార్యాల్లో వాడుకోవచ్చా అనే సందేహాలు కూడా చాలా మందిలో ఉంటాయి. అయితే మీకున్న ప్రతి సందేహం గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా ఎవరైనా చనిపోయినప్పుడు అన్నతర్పణ చేస్తారు. అంటే ఇంటి చుట్టుపక్కల వారిని అలాగే బంధువులను పిలిచి భోజనాలు పెట్టుకుంటారు. వీటినే మనం దినం భోజనాలని పిలుస్తూ ఉంటాము. అయితే మనలో చాలామంది దినం భోజనాలకు వెళ్లడానికి కూడా తెగ భయపడిపోతూ ఉంటారు. చావు భోజనాలకు వెళ్తే ఇంటికి చెడు జరుగుతుందనే ఉద్దేశంతో ఉంటారు. కాని ఇదంతా మీ అపోహ మాత్రమే అని వేద పండితులు చెబుతున్నారు. ఇలాంటి పుకార్లను అస్సలు నమ్మవద్దని గరుడ పురాణం వివరిస్తుంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే దినం భోజనాలకు వెళ్తే చాలా మంచిదట. అసలు ఈ భోజనాలు ఎందుకు పెట్టుకుంటారంటే ఈ చనిపోయిన వ్యక్తి ఎవరికి రుణం ఉన్నాడో తెలియదు. కాబట్టి ఈ విధంగా చుట్టాలను పిలుచుకుని దినం భోజనాలను పెట్టుకుంటే చనిపోయిన వ్యక్తికి ఉన్న రుణం తీరిపోతుందట. ఈ దినం భోజనాలను పితృదేవతా ప్రసాదంగా భావించి ఆ ప్రసాదాన్ని తప్పక స్వీకరించాలని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఎటువంటి భయం లేకుండా ప్రతి ఒక్కరూ తప్పకుండా దినం భోజనాలకు వెళ్ళండి. ఈ అన్నదానం వల్ల చనిపోయిన వ్యక్తి ఖాతాలో పుణ్యం లభిస్తుందట. దీనివల్ల చనిపోయిన వ్యక్తి పాపాలన్నీ నశించి స్వర్గానికి చేరుకుంటాడట. కాబట్టి దినం భోజనాలకు చాలా ప్రాముఖ్యత ఉందని పండితులు అంటున్నారు. చనిపోయిన వారింటికి వెళ్ళి మన ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు వెళ్ళి వస్తామని చెప్పకూడదు. అయితే ఈ మధ్యకాలంలో జ్ఞాపకార్థ వస్తువులు ఎక్కువగా ఇచ్చేస్తున్నారు. స్టీల్ ప్లేట్లు, స్టీల్ గిన్నెలు ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో వస్తువులను జ్ఞాపకార్థంగా ఇస్తున్నారు. అయితే గరుడ శాస్త్రం ప్రకారం జ్ఞాపకార్థ వస్తువులను తీసుకుంటే ఎలాంటి నష్టాలు జరగవని శాస్త్రం చెబుతోంది.
కానీ ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చుకునేటప్పుడు నేరుగా ఇంట్లో పెట్టేయకూడదు. ఈ వస్తువులను మీ ఇంట్లోకి తెచ్చే ముందు వాటిని మీ ఇంటి బయటే ఉంచి నీళ్లతో శుభ్రంగా కడిగి బాగా ఆరబెట్టిన తర్వాతే మీ ఇంట్లోకి తెచ్చుకోవాలి. అలాగే జ్ఞాపకార్థంగా ఇచ్చిన ఈ వస్తువులను భోజనానికి వాడుకోవచ్చు. అయితే పొరపాటున కూడా ఈ వస్తువులను దేవుని పూజల్లో ఉపయోగించకూడదు. అలాగే ఈ జ్ఞాపకార్థపు వస్తువులను ఇంట్లో ఎక్కువ రోజులు ఉంచుకోకూడదట. అలాగే ఎవరైనా చనిపోయినప్పుడు వారికి సంబంధించిన వస్తువులను కూడా మన ఇంట్లో ఉంచుకోకూడదట. ముఖ్యంగా చెప్పాలంటే మరణించిన వ్యక్తికున్న బంగారపు ఆభరణాలను ఎట్టి పరిస్థితుల్లోనూ వేరేవాళ్లు వేసుకోకూడదు. ఎందుకంటే చనిపోయిన వారి బంగారాన్ని మైలు బంగారం అని అంటారు. కాబట్టి ఈ బంగారాన్ని ధరించిన వారికి ఆత్మఘోష వెంటాడుతుందట. కాబట్టి అలా జరగకూడదంటే ఆ బంగారంతో కొత్త నగలు చేయించుకోవాలి. అంతేగాని చనిపోయిన వాళ్ల బంగారాన్ని మనం వేసుకోకూడదు. దీనివల్ల ఆ చనిపోయిన వ్యక్తి మీకు పదే పదే కలలోకి కనిపిస్తారు. అలాగే చనిపోయిన వారి బట్టలు, చేతి గడియారం కూడా ఇతరులు ధరించకూడదు. కాబట్టి వారి బట్టలను పడేయడం మంచిది. లేదా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మరణించిన వారి దుస్తులను దానం చేయాలి. దుస్తులను దానం చేయడం వల్ల మరణించిన వారి ఆత్మకు శాంతి కలుగుతుంది. అయితే చనిపోయిన కార్యక్రమాలకు వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరూ కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలి. అప్పుడే మీకు ఎటువంటి చెడు జరగకుండా ఉంటుంది. లేకపోతే మిమ్మల్ని ఖచ్చితంగా దుష్టశక్తులు వెంటాడుతాయి. ఒక మనిషి చనిపోయిన తర్వాత బ్రతికి ఉన్న వారిలో ప్రవేశించాలని ఆత్మ ఘోషిస్తూ ఉంటుందట. కాబట్టి చనిపోయిన తన శరీరాన్ని విడిచి తనను చూసేందుకు వచ్చిన వారిలో ప్రవేశించాలని ఆత్మ ఆరాట పడిపోతూ ఉంటుంది. కాబట్టి చనిపోయిన వ్యక్తి ఆత్మ వేరే శరీరంలో ప్రవేశించకుండా కాళ్ల బొటనవేళ్లకు దారం కడతారు. ఒకవేళ ఆ వ్యక్తి కాళ్లకు దారం లేకపోతే మాత్రం ఎవరో ఒకరిలో ఖచ్చితంగా ఆత్మ ప్రవేశిస్తుంది. ఇలాంటి అశుభ కార్యక్రమాలకు వెళ్ళేటప్పుడు నల్లటి బట్టలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వేసుకోకూడదు. ఎందుకంటే నలుపు అనేది చెడు శక్తులను ఆకర్షిస్తుంది. కాబట్టి చనిపోయిన వారి ఇంటికి వెళ్ళేటప్పుడు నలుపు బట్టలను వేసుకుంటే చనిపోయిన వారి ఆత్మ మిమ్మల్ని వెంటాడుతుంది. అలాగే మనలో చాలా మందికి మరణించిన వాళ్లు కలలో కనిపిస్తూ ఉంటారు. చనిపోయిన మన పూర్వీకులు కలలో కనిపిస్తే చెడు జరుగుతుందని భయపడిపోతుంటారు. అయితే మీ కలలో చనిపోయిన వ్యక్తులు కనిపిస్తే చాలా మంచి శకునంగా భావించాలి. దీని అర్థం ఏమిటంటే మీరు త్వరలోనే అదృష్టాన్ని పొందబోతున్నారని సంకేతం. మీకు వచ్చిన కలలను ఎవరితోనో చెప్పకూడదు. ఇలా చెబితే మాత్రం మీకు చెడు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక మరణానికి సంబంధించిన అరిష్ట కలలు కూడా ఉంటాయి. కలలో ఆత్మహత్యలు కనిపించినా, దెయ్యాలు కనిపించినా మీకు ఏదో పెద్ద సమస్య రాబోతుందని సంకేతం. వాస్తుశాస్త్రం ప్రకారం చనిపోయిన వారి పటాలను ఇంట్లో పెట్టాలంటే ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి.
చనిపోయిన వారి ఫోటోలను ఒక చెక్కబల్లపైన ఉంచుకోవాలి. పితృదేవతల ఫోటోలను ఉత్తర ముఖంగా పెట్టుకోవాలి. దీనివల్ల మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ తగ్గి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అలాగే చనిపోయిన వారి ఫోటోలను పడకగదిలో పెట్టకూడదు. తల్లిదండ్రులు చనిపోయినప్పుడు కొడుకులు ఒక ఏడాదిపాటు ఏటి సూతకాన్ని పాటించాలి. సూతకంలో చేయకూడని పనులు ఏమిటంటే పూజలు చేయకూడదు. అలాగే కొండ ప్రాంతాలకు వెళ్ళకూడదు. పండుగలు, పుట్టినరోజులు చేసుకోకూడదు. కొత్త బట్టలను వేసుకోకూడదు. కొబ్బరికాయలు కొట్టకూడదు. మగపిల్లల పెళ్లిళ్లు చేయకూడదు. ఆడపిల్లల వివాహాలు మాత్రం చేయవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.